నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ గ్రామంలో ఇటీవల విడుదలైన అగ్నివీర్ ఫలితాలలో ఎంపికైన కుబీర్ మండల కేంద్రంలోని మాన్పూర్ సతీష్, షేరే అక్షయ్, ఆకం సాయి ప్రసాద్ అనే యువకులకు ఈరోజు Social Justice for World Human Rights Council ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపా పండరి శాలువాతో ఘనంగా సన్మానించి, దేశానికి సేవ చేసుకునే అదృష్టాన్ని దక్కించుకున్న యువకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తల్లిదండ్రులకు, తమ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్షిక్ వార్ సతీష్, అలికే పోతన్న, సూది ఫిరాజీ, కరోళ్ల సుదర్శన్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా మరి Social Justice for World Human Rights Council national chairman గారి ఆదేశాల మేరకు కుబీర్ మండలంలోని యువకులు ఆ, అగ్నివీర్ మొన్న వెలువడినటువంటి దీంట్లో మ్, విజయం సాధించడం జరిగింది. మరి దేశానికి సేవ చేసుకునేటటువంటి అదృష్టము ఈ యొక్క మాన్పూర్ సతీష్, ఆకం సాయి ప్రసాద్, షేరే అక్షయ్, ఈ యొక్క ముగ్గురు యువకులు మరి మన దేశానికి సేవ చేసుకునేటటువంటి అదృష్టం క- కలగడము అదొక మా యొక్క కుబీర్ గ్రామ ప్రజలు ఒక అదృష్టం చేసుకున్నారనేటువంటి విధంగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఆ రోజే పెద్దలు అన్నారు, జై జవాన్ జై కిసాన్. ఇక్కడ దేశం బాగుపడాలనంటే అయితే రైతు బాగుండాలి, అక్కడ శత్రు దేశాల నుండి మనం అందరు హ్యాపీగా ఉండాలి అని అంటే స- మన సైన్యం బాగుండాలి. అటువంటి సైన్యంలో చోటు దక్కించుకున్నటువంటి మా యొక్క కుబీర్ యువకులకు మేము మా యొక్క మిత్రుల ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి సేవ చేసుకునేటటువంటి అదృష్టం కలిగినటువంటి మీకు మీరు ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఆల్ the best బేటా. మరియు మంచి సేవ చేసి మీ యొక్క తల్లిదండ్రులకు మరియు మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం.